ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము జెఫన్యా గ్రంథం 3వ అధ్యాయము 17వ వచనం. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును. భక్తుడైనటువంటి జెఫన్యా దేవుని ప్రజలతో ఈ మాటను చెబుతూ ఉన్నాడు. నీ దేవుడైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మలను రక్షించును అని. మనం ఆరాధించు దేవుడు భూమిని ఆకాశమును సృష్టించినటువంటి గొప్ప దేవుడు. ఈ లోకమందే కానీ, ఆకాశమందే కానీ, భూమి క్రిందే కానీ ఆయన కంటే గొప్పవారు ఎవరు కూడా లేరు. మనం ఆరాధించు దేవుడు సామాన్యుడైనటువంటి వాడు కాదు. ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును. మన శ్రమలలో, బాధలలో మనము చాలాసార్లు అపనమ్మకము కలిగినటువంటి వారమై ఉంటూ ఉంటాం. మన దేవుడు ఎంత శక్తిమంతుడైనటువంటి వాడు తెలియకుండా మనము వేదనతో ఉంటూ ఉంటాం. అయితే ఆయన శక్తిమంతుడైన దేవుడు, ఆయన మిమ్మలను రక్షించువాడు. ఇశ్రాయేలు ప్రజలు ఆయన శక్తిని గ్రహించలేక వారు బయలుదేవత వైపు యెజెబెలు రాణి కాలంలో, అహాబు రాజు కాలంలో వారు తిరిగారు. అయితే దేవుడు ఎంత శక్తిమంతుడో ఆ ప్రజలు తెలుసుకునిలాగున దైవజనుడైనటువంటి ఏలియా 450 మంది బయలు ప్రవక్తల ఎదుట తనను తాను దేవునికి ప్రీతిపాత్రుడైన మనుషుడిగాను, గొప్ప దేవుడైన ఆయనను ఇశ్రాయేలు ప్రజలు విసర్జించినారని తెలియజేయడానికై ఒక సవాలును విసిరినాడు. బలిమాంసమును కట్టెల మీద ఉంచి నిప్పు రాజేయకుండా ఆకాశములో నుండి ఏ దేవుడైతే అగ్నిని రప్పించి ఆ మాంసమును కట్టెలను దహించుతాడో ఆయనే గొప్ప దేవుడు అని అతడు ప్రకటన చేసినాడు. బయలు ప్రవక్తలు సాయంత్ర సమయం వరకు తాము మృక్కుచున్న దేవునికి, తాము నమస్కరించుచున్న బయలుకు వారు మొరపెట్టాడు. కానీ వారి మొరను ఏ దేవత వినలేదు, సహాయము చేయలేదు.
అయితే ఏలియా ఆ నీళ్ల మీద, ఆ మాంసము మీద నీళ్లు పోయమని కూడా చెప్పాడు. నీళ్లు కందకము నిండి చుట్టూ పారినాయి అని వాక్యము మనకు తెలియచేస్తుంది. నీటి మీద మాంసము తేలుతున్నది. దైవజనుడు దేవుని వైపు చూసి ఒక చిన్న ప్రార్థన చేసినాడు. ఆయన ప్రార్థన ఆకాశంలోకి ఎక్కింది. దేవుడు పరలోకముల నుండి అగ్నిని పంపి కట్టెలను మాంసమును దహించి వేశాడు. ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్ములను రక్షించును. ఆకాశం నుండి అగ్ని రప్పించడము ఆయనకు సులువైన కార్యము. నిన్ను రక్షించడము ఆయనకి లేసైనటువంటి కార్యము. యెహోవా శక్తిమంతుడు మీ మధ్య ఉన్నాడు, తప్పకుండా మిమ్మలను ఆయన రక్షిస్తాడు. నువ్వే ఆపదలో ఉన్నావు, ఏ సమస్యలతో బాధపడుతున్నావు, ఏ వేదనతో నీవు కలత చెంది ఉన్నావు, శక్తిమంతుడైన దేవుడు తప్పక నిన్ను రక్షించును. నీ కొరకే ఆయన ప్రాణము పెట్టి తిరిగి లేచిన వాడన్న సత్యమును నీవు గ్రహించు. ప్రార్థించుకుందాం. గనుడా, నీ బిడలను దీవించి ఆశీర్వదించి మీరెంతో శక్తిమంతులని వారు తెలియచేసుకునే కృపను దయచేయమని నీ దివ్యకరములకు నీ బిడలను సమర్పించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.